జోహారులు జోహారులు వనజీవికి జోహార్, మా జనజీవికి జోహార్, పర్యావరణవేత్తకి వేల వేల జోహార్, ప్రకృతి ప్రేమికునికి మా అందరి జోహార్. జోహారులు జోహారులు వనజీవికి జోహార్, మా జనజీవికి జోహార్. ధర్పల్లి రామయ్యకు జానకమ్మ తోడయ్యెను, జానకమ్మ తోడయ్యెను. రెడ్డివారి పల్లెలోన జీవితాన్ని గడిపెను, జీవితాన్ని గడిపెను. ముగ్గురు తనయులు ఒక్క కూతురుతో జీవనం, కూతురుతో జీవనం. మనవరాళ్లకు మొక్కల పేర్లే పెట్టిన మహనీయుడు. జోహారులు జోహారులు వనజీవికి జోహార్, మా జనజీవికి జోహార్. పత్రమిత్ర వృక్షమిత్ర విత్తన మిత్రునిగా, విత్తన మిత్రునిగా జనం కొరకు వనాన్నే నిర్మించెనుగా, నిర్మించెనుగా. నిత్యం ప్రకృతికే పచ్చని పారాని నద్దుతు, పచ్చని పారాని నద్దుతు, పుడమి తల్లికేమో హరిత హారతినిస్తూ. జోహారులు జోహారులు వనజీవికి జోహార్, మా జనజీవికి జోహార్. సాధారణ కుటుంబాన అసాధారణ ప్రజ్ఞగా, అసాధారణ ప్రజ్ఞగా, నిరాడంబర జీవితాన ప్రకృతినిచ్చిన ఆజ్ఞగా, ప్రకృతినిచ్చిన ఆజ్ఞగా, వృక్షాలను నేస్తాలుగా నిరంతరం ప్రేమిస్తూ, నిరంతరం ప్రేమిస్తూ, ప్రకృతికే పచ్చదనపు చీరలు అర్పిస్తూ. జోహారులు జోహారులు.